ఈ పాప పేరు స్వీటీ. తను విజయవాడ బిడ్డ. వారి అమ్మమ్మ భారతమ్మ గారు, వారి కుటుంబం మా సంఘము. అయితే ఈ ఒకేషన్లో ఇక్కడికి వచ్చి ఈ డిసైపుల్షిప్ ట్రైనింగ్కి అటెండ్ అయింది. తను కూడా ఎంతో అనుభూతిని అనుభవించింది, సాక్ష్యం ఇచ్చింది. ఈ డిసైపుల్స్ ట్రైనింగ్ ద్వారా ఈ సెవెన్ డేస్లో తను ఏమి నేర్చుకుందో మనకి తెలియచెప్తారు.
అందరికీ ప్రైజ్ the lord. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు. నా సాక్ష్యం నా సాక్ష్యం ఏమిటంటే, నాకు కన్నీటితో ప్రార్థన చేయడం అంటే ఏంటో తెలీదు. అసలు ప్రార్థన అంటే ఏంటో కూడా నాకు తెలీదు. మొన్న ఆరాధన జరిగినప్పుడు కళ్ళు ఆరాధన జరిగినప్పటి నుంచి కళ్ళు మూసినప్పటి నుంచి తెలియని దుఃఖం, కన్నీరు ఎందుకు వస్తుందో తెలియడం లేదు నాకు. కన్నీరు వస్తుంది, కానీ లోపల ఎంతో ఆనందం వచ్చి ఎగిరి గంతులేయాలన్నంత ఆనందం నాకు కలిగింది. తర్వాత కాసేపు ఉన్నాక దేవుడు నన్ను తాకినట్టు నాకు అనిపించింది. దేవుడు నన్ను తాకి నన్ను స్వస్థపరిచినట్టు అనిపించింది నాకు. అలాగే వాక్యం చెప్తున్న అయ్యగారు వాళ్ళు ఆ వాక్యం కూడా నాకు బాగా అర్థమవుతుంది. నేను పోయినసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు వాక్యం వినాలంటే నాకు ఒకలా అనిపించేది, కానీ ఈసారి వాక్యం వినే కొద్దీ వినాలనిపిస్తుంది. ఆరాధన ఎందుకు అవుతుందో కూడా అనిపించట్లేదు, ఇంకా జరగాలి ఇంకా జరగాలనిపిస్తుంది. ప్రార్థన చేసిన ప్రతిసారి నాకు ఏదో ఒకటి దేవుడు కల్పిస్తున్నాడు. నేను ఏమవ్వాలనుకున్నది వాక్యం రూపంలో నాకు దేవుడు ప్రతిసారి తెలియజేస్తున్నాడు. నేను మార్చ్ మార్చ్ నెలలో జరిగిన వారం రోజుల ఉపవాస ప్రార్థనలకి అటెండ్ అవ్వాలని అను-, అనుకున్నాను, కానీ అది సాధ్యం అవ్వలేదు. ఏ రూపంలో కానీ దేవుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు, నేను రేపు రేపు సాయంత్రం విజయవాడ వెళ్ళిపోతాను. ఈ వారం రోజుల్లో నన్ను లాస్ట్ చివరి రోజుల్లో నాకు ఈ మీటింగ్లు పెట్టించి నాకు కళ్ళు తెరిపించాడు దేవుడు. ఆరాధన అంటే ఏంటో నేర్పించాడు, వాక్యం అంటే ఏంటో నేర్పించాడు, ప్రార్థన అంటే ఏంటో నేర్పించాడు.
బీబీఎస్ ద్వారా
వీబీఎస్ కూడా నేను, ఆ, జరగదేమో అని అనుకున్నాను, కానీ దేవుడు, దేవుడికి ప్రార్థన చేశాను, నీ చే-, జరగాలని కోరుకున్నాను. చాలామంది పిల్లలు కూడా అడిగారు నన్ను అయ్యగారిని అడగమని. జెస్సీ కూడా అడిగింది నాకు చెప్పి. అప్పుడు నేను అనుకున్నాను జరిగిద్దా జరగదా అనుకున్నాను, కానీ దేవుడు కల్పించాడు. చాలా హ్యాపీగా ఉన్నాను. డ్యాన్స్ కూడా నేర్చుకున్నాను బాగా, అలాగే స్టోరీస్ కూడా బాగా విన్నాను, ఆ, అర్థం చేసుకున్నాను. అబద్ధం ఆడకూడదని చెప్పి ఎప్పుడు నిజమే మాట్లాడాలని. స్కిట్స్ కూడా బాగా చేశారు అన్నయ్య వాళ్ళు. నాకు అన్నీ తెలిపించాడు దేవుడు ఈ మీటింగ్స్ ద్వారా.
కంఠ కంఠస్థ వాక్యం ఏం చెప్పారు చెప్పండి.
కంఠస్థ వాక్యం కీర్తనలు మొదటి అధ్యాయం ఒకటి రెండు వచనాలు చెప్పారు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గములు నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇది నేర్పించిన రజనీ మేడంకి thank you. అలాగే స్టోరీ చెప్పినందుకు కూడా thank you ma'am.
వాక్యం.
చిన్నది.
Very good, God bless you. ఈ స్వీటీని దేవుడు దీవించును గాక. ఆమేన్. మంచిది, చాలా చక్కగా.